రెండు చెరువులు అండి, పైన చెరువు.
మేడం మేడం గారు
చెప్పాక చెప్పాక చెప్తాను.
ఇలా తిప్పండి, ఇలా ఇలా మేడం, ఇదిగోండి మునగాల మేడం అది.
మనం ఈ ఏరియాలో
కాదు, నాకు పైన క్యాచ్మెంట్ ఏది?
క్యాచ్మెంట్ అయితే ఈ బురద కాలువ.
సూరంపాలెం నుంచి అటు నుంచి ఏదో వేరే వాగు ఉంది.
మేడం, మేడం మనకు ఇది సూరంపాలెం, సూరంపాలెం వాగు, గంగవరం.
ఇప్పుడు ఈ రోజు వచ్చిన నీళ్లు సూరంపాలెం నుంచి వచ్చింది, ఆ నెల్లిపూడి ఆ వాగు నుంచి
ఈ రెండు కలిపి ఇదిగోండి మేడం, కాన్ఫరెన్స్ అవుతుంది.
నేను అడిగేది ఏంటంటే సూరంపాలెం లెవెల్స్ మనకు తెలుసు కదా.
అవును మేడం.
సూరంపాలెంలో మీరు ఏం పెద్ద నీళ్ళు వదలలేదు మీరు చెప్తున్నారు మీరు నాకు. అది కరెక్ట్ అంటే అటువే వాగుల నుంచి వచ్చి నీళ్ళు
వాగు నుంచి వచ్చింది, వాగు నుంచి వచ్చింది. హెవీ రైన్ ఫాల్ పడింది కదా, హండ్రెడ్ ఎంఎం పడింది. అదంతా కూడా ఈ నెల్లిపూడి వాగు నుంచి మనకి బురద కాలువలోకి వస్తుంది. ఈ బుర ఈ బురద కాలువ నుంచి ఇలా మనకి ఈ శ్రీరంగపట్నం విలేజ్.
శ్రీరంగపట్నం.
ఈ శ్రీ ఇదిగోండి మేడం, ఇక్కడ వరకు వస్తుంది మేడం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా బైఫర్కేట్ అయిపోయి బ్రాంచెస్ గా ఈ నియర్ బై ట్యాంక్.
వర్షం ఎప్పుడు వస్తుంది? ఫస్ట్ కొంచెం వర్షాలకి పైపడిన వర్షాలకి ఇక్కడ వచ్చేస్తుంది.
ఇప్పుడు ఇది అది వన్ ఫిఫ్టీ ఏకర్స్ మునిగిందన్నారు కదా, అది అది ఇక్కడ కట్ట కనబడింది, దానికి అవతల కట్టకి అవతల అవతల అలా వచ్చి ఇలా చూపిస్తుంది, ఇలా చూపిస్తుంది. అక్కడ
అంటే ఇప్పుడు ఉందా అక్కడ పంట? వరి పంట
ఇక్కడైతే ఈ మునిగిపోవటం గురించి ఇక్కడ రెండో పంట పొగాకు, మొక్కజొన్న, రెండో పంట దాళవా మునిగిపోతుంది.
నిన్నైతే వాటర్
ఈ రోడ్డు ఎక్కేసింది మేడం గారు నిన్న.
అంటే పైన వర్షం పడితే ఇక్కడ ఎప్పుడు ఎన్ని సంవత్సరానికి ఎన్నిసార్లు ఎక్కుతుంది రోడ్డు ఇక్కడ?
గోకవరం.
ఆహా, తూర్పుగోదావరి జిల్లా కదండి.
మేడం గారు అలా కాదండి, రామచంద్రపురం కానీ గోకవరం మన కోటింగ మండలం నుంచి మూడు నాలుగు మండలాలు కూడా ఇక్కడికే రావాలి. ఇక్కడి నుంచి ఇలా ఇలా అదే అదే.
ఇది ఒకసారి అవ్వట్లేదు మేడం, తప్పు అయిపోతుంది.
తప్పైపోతుంది.
పానికల్ ఇనిషియేషన్ స్టేజ్ అంటారు మేడం.
ఆ, ఇది పాలు పోసుకోక ఏమవుతుందంటే శుభ్రంగా పోతుంది మేడం. ఉమ్, దీనికేమో చేను చూడటానికి పచ్చగా బాగానే ఉంటుందండి, కాకపోతే గింజ పాలు పోసుకోక
ఇది రాస్తున్నాం కదమ్మా మనం.
ఇది ఇది రీసెంట్ గా నిన్ననే వచ్చింది మేడం. ఇది రిపోర్ట్ చేశాను.
సేమ్ ఇదే.
ప్రిలిమినరీ రిపోర్ట్ చేశాను మేడం.
ఇప్పుడంటే ఇప్పుడు ఈ స్టేజ్ లో పాడైపోతాం మీకు.
ఇది ఈ వాటర్ మాక్సిమం ఇంకా ఇరవై రోజుల దాకా దిగదు మేడం. దిగక నీరు అలాగ ఉండిపోద్దండి, ఒక ఇరవై రోజుల దాకా దిగదు. దిక్క ఏమవుతుందంటే నీరు క్లీన్ అవుతుంది మేడం. సెట్టింగ్ అయితే అవ్వదు మేడం, అవ్వక మనకి తప్పు అయిపోతుంది.
మరి ఇప్పుడు నీళ్లు తొందరగా వెళ్ళిపోయినా ఈ స్టేజ్ లో వేస్టా?
వేస్ట్ అండి.